Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మావోయిస్టులు ఒక బ్రేకింగ్ న్యూస్ లాంటి వార్త చెప్పారు. సో ఇప్పటికే తాజాగా ఒక లేఖ రిలీజ్ చేశారు. ఇకపై మేము ఆయుధాలు పట్టుకోము, మమ్మల్ని వేధించకండి అంటూ వాళ్ళు ఒక లేఖ రాసిన పరిస్థితి. సో ఆ లేఖ మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమయ్యేలా చెప్తా. అండ్ దేశం ప్రపంచంలో మారుతున్న పరిస్థితులను అంచనా వేస్తూ ఆయుధాలు త్యజించడం అంటే వదిలేయడం ద్వారా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని కూడా మా పార్టీ కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ సోను దాదా తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. కమిటీ సభ్యులు నితీష్ దాదా, చంద్రన్న ఇటీవల ఈ నిర్ణయాన్ని సమర్థించారు. So M M C special zonal committee సైతం తుపాకులు కూడా మా దగ్గర నుంచి వదిలేయాలని భావిస్తోంది. అయితే మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు, ఇటు మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అండ్ ఇటు ఏపీ తెలంగాణ కావచ్చు, సో ఈ ఏరియాలో ఈ బెల్ట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరినీ కూడా కూంబింగ్ ఎవరైతే పోలీసులు భద్రతా బలగాలు చేస్తూ ఉంటాయో ఆ కూంబింగ్ నిలిపి వెంటనే నిలిపివేయాలని కూడా వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా లేఖ రాసిన పరిస్థితి. సో ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు మాకు సరిగ్గా ఫిబ్రవరి పదిహేను వరకు టైం ఇవ్వాలని కూడా వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్య కేంద్రీకరణ సూత్రాలకు మా పార్టీ కట్టుబడి ఉంది. అందుకనే ఆపరేషన్ కగార్ ఎప్పటి నుంచో సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఫోకస్ పెట్టింది. చాలామంది మావోయిస్టులు చనిపోతున్నారు, చాలామంది ఎన్కౌంటర్లు చనిపోతున్నారు, స్ట్రాటజికల్గా పోలీసులు కూడా కొంతమంది చంపేస్తున్న పరిస్థితి. మొన్నటిదాకా ఒక హిడ్మా ఎన్కౌంటర్ చూసుకుందాం. సో హిడ్మా తర్వాత దేవ్జీ అని, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని చెప్పి చాలామంది వచ్చారు. ఏదేమైనప్పటికీ హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఒక రకంగా మావోయిస్టుల్లో ఒక భయాన్ని నెలకొల్పిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అసలు విజయవాడలో ఉన్న హిడ్మా ఎందుకు రంపచోడవరం మారేడుమిల్లి అడవుల్లోకి వెళ్లాల్సి వచ్చింది? హాస్పిటల్లో ముప్పై మంది సెక్యూరిటీతో, ముప్పై మంది మావోయిస్టులతో స్పెషల్ సెక్యూరిటీ అంటే ఒక ఒక రకంగా ముప్పై మంది సెక్యూరిటీ అంటే ఒక మావోయిస్ట్కి, హిడ్మాకి ఒక డిఐజీ డిఐజీ డీజీపీ ర్యాంకులు ఉన్న వాళ్ళకి కూడా అంత ఆ లెవెల్లో సెక్యూరిటీ ఉండదు బేసిక్గా. సో అలాంటి సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని పోలీసులు ఎలా ట్రాక్ చేశారు? రంపచోడవరం తీసుకెళ్ళి అక్కడ ఎన్కౌంటర్ అని చెప్పి చిత్రీకరించడం. సో ఇలాంటి చాలా ఎలిగేషన్స్ వచ్చాయి. చాలా మంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఎవరైతే అర్బన్ నక్సలైట్లు కావచ్చు, లేకపోతే మావోయిజం భావాలు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో హిడ్మాని హిడ్మాకి జరిగింది ఎన్కౌంటర్ కాదు, కావాలనే చంపేశారు, మావోయిస్టులో ఒక భయం రావడం కోసం చంపేశారని చెప్పి చాలామంది నిపుణులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ మావోయిస్టులు రాసిన లేఖ నిజంగా సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఉన్నప్పటికీ మారుతున్న పరిణామాల దృష్ట్యా సో మనం మన జీవన విధానాలని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో మా తాతోళ్ళు మీసాలకి సంపంగి నూనె రాశారు, ఇప్పుడు నేను కూడా రాస్తానంటే కుదరదు కదా. సో అంటే మన మన ఆర్థిక పరిస్థితులు, మనం ఉండే విధానాలు, సో మనం వెళ్ళే ఆ రూట్లను బట్టి కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ డిపెండ్ అవుతూ ఉంటాయి మన లైఫ్ మీద. సో గతంలో ఇలా చేసాము, ఇప్పుడు ఇలాగే చేస్తామంటే సో మారుతున్న పరిణామాలను బట్టి కొన్ని కొన్ని కరెక్ట్ కావు. సో మరి ఇలాంటి నేపథ్యంలో మావోయిస్టులు కూడా ఒక రకంగా మారిపోయారా అంటే నిజంగా మారిపోయారన్న సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే గెరిల్లా ఉత్సవాలు ఉంటాయో, హిడ్మా అధినేత కదా ఈ గెరిల్లా వారికి, సో ఆ గెరిల్లా ఉత్సవాలు కూడా మేము నిర్వహించము. డిసెంబర్ ఫిఫ్టీన్త్ నాకు తెలిసి ఆ టైంలోనే వీళ్ళు మావోయిస్ట్ వారోత్సవాలు కానీ ఈ గెరిల్లా ఉత్సవాలు కానీ ఆనం అంటే ఇయర్కి ఒకసారి వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. సో అలాంటి ఉత్సవాలు కూడా మేము ఎలాంటివి కూడా చెయ్యము, మాకు సరిగ్గా ఫిబ్రవరి పదిహేను వరకు మాకు సమయం ఇవ్వండి. ఎందుకు సమయం ఇవ్వమని కోరుతున్నామంటే దానికి కూడా ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు మావోయిస్టులు, కేంద్ర కమిటీ సభ్యులు కావచ్చు, ఇంకా అయితే గ్రౌండ్లో అడవుల్లో ఉండే మావోయిస్టులు కావచ్చు. సో ఎవరైతే మా టీం ఇంకా ఉంటుందో, సో ఇప్పటికే హిడ్మా ఎన్కౌంటర్లో దాదాపుగా స్ప్లిట్ అయిపోయింది మావోయిజం ఈ టీం అనేది. సో ఇంతకుముందు అందరూ కలిసి ఉండేవాళ్ళు, ఎప్పుడైతే హిడ్మా ఎన్కౌంటర్ జరిగిందో దాని తర్వాత రెండు టీములుగా ఏర్పడ్డాయి. సో హిడ్మాకి హిడ్మా చావుకి సహకరించిన వాళ్ళు ఒక టీం అయిపోయారు, వాళ్ళు ఇప్పుడు పోలీసుల కస్టడీలో ఉన్నారు. రిమైనింగ్ ఏదైతే టీం ఉందో వాళ్ళంతా కూడా ఇప్పుడు గ్రౌండ్లో ఉన్నారు, అడవుల్లో ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలో పాలుపోని సిచ్యువేషన్. పోనీ ఒక ఒక రకంగా మేమే వెళ్ళాలా గ్రౌండ్కి, లేదంటే పోలీసులకి వెళ్ళి లొంగిపోవాలా అన్న విషయం కూడా ఏం అర్థం కాని సిచ్యువేషన్. ఒకవేళ బయటకు వస్తే చంపేస్తారు, లేదు బయటికి రాలేదా అడు అడవుల్లోనే ఉన్నామా కూంబింగ్ అంటూ చంపేస్తున్నారు. ఒక ఒక స్టేట్ కాదు, రెండు స్టేట్లు కాదు, మూడు నాలుగు స్టేట్లు ఒక అడవిలో జల్లెడ పడితే ఎన్ని రోజులు ఉంటుంది దాని ఇంపాక్ట్? మహా అయితే వన్ వీక్, లేదంటే టెన్ డేస్. లేదు ఇంకా వాళ్ళు మావోయిస్టులు అండర్ గ్రౌండ్లో వెళ్ళి అజ్ఞాతంలో దాక్కున్నారు అనుకోండి, మహా అయితే వన్ మంత్. సో ఈజీగా చంపేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ అనలైజ్ చేసుకున్న హిడ్మా ఎన్కౌంటర్ కావచ్చు, తర్వాత దేవ్జీ మాట్లాడడం కావచ్చు, అంతకుముందు మల్లోజు వెంకటరమణ ఒక వీడియో రిలీజ్ చేయడం కావచ్చు, సో ఇవన్నీ బేరీజ్ వేసుకున్న మావోయిస్టులు సో కేంద్ర కమిటీతో కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో సరే ఆపరేషన్ కాగా జరుగుతుంది, ఇటు మనమే ఆపేస్తే ఒక రకంగా కేంద్రానికి భయపడినట్టు ఉంటుంది. సో దానికి సంబంధించిన పారితోషికాలు ఏమైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు. బేసిక్గా ఇప్పటికే ఏదో చనిపోయిన హిడ్మా ఉన్నాడో ఆయన మీద కోటి యాభై లక్షల రూపాయల నజరానా ప్రకటించారు అప్పట్లో పోలీసులు. ఉమ్మడి దాదాపుగా మూడు రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కొంత కొంత నజరానా ప్రకటించింది. ఒకవేళ అన్నీ అనుకున్నట్టుగా హిడ్మా వాళ్ళ మమ్మీ చెప్పినట్టుగా ఆయన కనుక పోలీసులు లొంగిపోయి ఉంటే, ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సుక్మా జిల్లాలో ఆయన స్వగ్రామం, ఆ జిల్లాలో కనుక ఆయన లొంగిపోయి ఉంటే ఇవాళ నిజంగా పెళ్ళాం పెళ్ళతో బంగారు లాంటి లైఫ్ లీడ్ చేసేవాడేమో. కానీ ఆయన చంపడానికి రీజన్ ఏంటి? ఎన్కౌంటర్ అని చెప్తున్నారు పోలీసులు. సో స్పాట్లో ఉన్నది అక్కడ హిడ్మా, హిడ్మా వాళ్ళ వైఫ్ అండ్ అతని అనుచరులు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరినీ స్పాట్లో చంపేశారు. కానీ హిడ్మా తరపున ఏం జరిగిందో చెప్పడానికి ఎవరు లేరు స్పాట్లో. ఏదేమైనప్పటికీ మావోయిస్టులు ఇవన్నీ బేరీజు వేసుకున్నారు. సో రీసెంట్గా కూడా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఏదైతే ఆరుగురు మావోయిస్టులు చనిపోయారో, మళ్ళీ దాని తర్వాత second day twenty four hours గడవకు ముందే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏడుగురు మావోయిస్టులను ఎన్కౌంటర్ చేశారు పోలీసులు రంపచోడవరంలో సేమ్ స్పాట్లోనే. దాని తర్వాత విజయవాడలో ఇంకా కాకినాడలో దాదాపుగా ముప్పై నాలుగు మంది మావోయిస్టులని గ్రేహౌండ్స్ బలాలు కావచ్చు, ఆక్టోపస్ దళాలు కావచ్చు, వీళ్ళందరూ అదుపులో తీసుకున్నారు. ఇలాంటివి ఇన్ని కాన్సిక్వెన్సెస్ జరుగుతున్నప్పుడు ఎలాగైనా సరే మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి, ఎలాంటి ఇబ్బంది పడకూడదు. సో ఒకవేళ మనంతటికి మనమే లొంగిపోతే రేపొద్దు నుంచి ఎంతో కొంత వాళ్ళ దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెమ్యూనరేషన్ ఏదో ఒకటి ఇస్తారనమాట. కనీసం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ల స్థలం కావచ్చు, లేకపోతే ఒక పది లక్షలు కావచ్చు, పదిహేను లక్షలు కావచ్చు, వాటితో మన పిల్లల్ని ఇంట్లో వాళ్ళని హ్యాపీగా చూసుకోవచ్చు అనే భావన నిజంగా మావోయిస్టులు కలిగిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పాలి. సో ఇప్పటికైనా ఫైనల్గా మావోయిస్టులు ఒక రకంగా రియలైజ్ అయ్యారా, లేదంటే ఫిబ్రవరి పదిహేను వరకు టైం అడిగారు కాబట్టి ఎవరైతే గ్రౌండ్లో వాళ్ళ టీం ఉంటుందో ఆ టీంకి ఈ యొక్క మెసేజ్ని కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం కోసం అడిగారా, లేదు ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆ యొక్క ఆయన్ని స్మరించుకోవడం కోసం చెప్పి ఒక రోజంతా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. నిజంగా విజయవాడలో హై అలర్ట్ ప్రకటించారు. దాని తర్వాత ఒక నార్మల్ స్థాయి ఉద్యోగి నుంచి సీఎం వరకు థ్రెట్ ఉందని కూడా చాలా ఇంటెలిజెన్స్ ఒక నిఘా నిఘా రిపోర్ట్ కూడా ఇచ్చింది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఎవరు ఎలా చనిపోతారో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఈ నిర్ణయానికి వచ్చారా, లేదంటే ఈ లేఖ వెనుక ఏమైనా రహస్యం ఉందా? సో ఇలాంటివి మరికొద్ది రోజుల్లో తేలాల్సింది. ఏదైనప్పటికీ మావోయిస్టులు అయితే రియలైజ్ అయ్యారనే అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.